హాయ్, హలో, నమస్కారం అండి. Welcome to my channel Rangolis and saree vlogs. Chennai shopping మాల్లో కొన్ని శారీస్ తీసుకున్నానండి. 5 సారీస్ క్రేప్ శారీస్ అండి. కేజీ లెక్క తీసుకున్నానండి. కేజీ సేల్స్ నడుస్తుందండి చెన్నై షాపింగ్ మాల్లో ఇప్పుడు. చూడండి ఎలా ఉందో, దసరా ఆఫర్ అండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. చాలా స్మూత్గా ఉందండి శారీ మొత్తం ఓవరాల్గా. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. చూడండి ఎలా ఉందో బ్లౌజ్ పార్ట్ శారీ మొత్తం అండి. ఇది అన్ని కలర్స్లో వచ్చేసిందండి శారీ మొత్తం. చూడండి ఎలా ఉందో. క్రేప్ శారీస్ చాలా బాగుంటాయండి కట్టుకుంటే. ఇది మరొక శారీ అండి. ఇది కూడా కేజీ సేల్లో వచ్చింది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. శారీ మొత్తం ఇలా వచ్చేసిందండి. డైలీ వేర్ కానీ తీసుకున్నానండి శారీస్. డైలీ వేర్కి అయితే చాలా బాగుంటుందండి ఇది. పెద్ద ఫ్లవర్స్ వచ్చి చాలా బాగుందండి ఇది కూడా. మరొక శారీ అండి. ఇది కూడా కేజీ సేల్స్లో వచ్చింది. 250 270 వచ్చిందండి ఒక్కొక్క శారీ. వెయిట్ బట్టి ఉంటుందండి శారీ మొత్తం రేట్. ఈ బ్లౌజ్ పార్ట్ అండి, ఎలా ఉందో చూడండి. శారీ మొత్తం ఇలా వచ్చేసిందండి. పళ్ళు చూడండి, ఈ కలర్ కూడా బాగుంటుందండి. చూడండి ఎలా ఉందో. మరొక శారీ అండి. ఇది 600కి 2 తీసుకున్నానండి, బై 1 గెట్ 1 లాగా. చూడండి ఎలా ఉందో. Black, ash colour, black, cream కలర్లో కొంచెం వచ్చిందండి. ఇది కూడా కట్టుకుంటే బాగుంటుందండి. ఇది కూడా స్మూత్గానే బాగుందండి. చూడు బ్లౌజ్ పీస్ అండి, ఇలా ఉంది బ్లౌజ్ పార్ట్. ఇది 600కి 2 వచ్చిందండి. ఇది కూడా అంతేనండి, 600కి 2. అంటే మనకు ఒక్కొక్క శారీ వచ్చి 300 పడిందండి. ఇది అది అది 300, ఇది 300 అండి. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. అది చూడండి ఎలా ఉందో. పర్పుల్ కలర్ అండి, చాలా బాగుంటుంది ఇది కూడా. నాకు నచ్చి తీసుకున్నానండి అన్ని శారీస్. చూడండి ఎలా ఉందో. 5 శారీస్ అండి చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నాను కేజీ సేల్స్ లాగా. చాలా బాగుందండి.
చూడండి ఎలా ఉన్నాయి శారీస్ అన్నీ. ఏ శారీ నచ్చినట్టయితే మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు అన్ని శారీస్ నచ్చాయండి. మీకు నచ్చినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ టు my channel అండి. Please subscribe to my channel. Thank you all. Thank you so much అండి వాచింగ్ చేసి చూసినందుకు ఈ వీడియో.